భారతదేశంలోని ప్రజలంతా నేడు స్వేచ్ఛా వాయువులను పీల్చుతున్నారంటే డాక్టర్ BR అంబేద్కర్ రాజ్యాంగమేనని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా గోదావరిఖని చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఆవరణలో సోమవారం మాజీ ఎమ్మెల్యే జాతీయ జెండాను ఆవిష్కరించి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ డాక్టర్ BR అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజును మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతోందని, కానీ నేడు రాజ్యాంగం ద్వారా కల్పించిన హక్కులను కాలరాస్తూ పాలకులు నియంతృత్వ ధోరణిని అవలంబిస్తున్నారన్నారు. దేశంలో సంక్షేమ పథకాలు పేదవారికి అందడం లేదన్నారు. ఓవైపు రాజ్యాంగాన్ని చేతులు పట్టుకుని వారి నాయకుడు దేశమంతా తిరుగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఇక్కడి పాలకులు ప్రజలను ప్రశ్నించే హక్కు లేకుండా వారిపై కేసులు పెడుతూ భయపెడుతున్నారని ఆరోపించారు. రాజ్యాంగంలోని హక్కులను కాపాడుకోవడానికి ప్రజలంతా ఈ ప్రభుత్వంపై ఎదురు తిరగాలన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
భారతదేశం స్వేచ్ఛా వాయువులతో జీవిస్తున్నటువంటి ఈ యొక్క సందర్భాన్ని గౌరవనీయులు డాక్టర్ BR Babasaheb Ambedkar గారి వారి ఆలోచన విధానం వల్లనే అనేది ఈ సందర్భంగా మనమందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆనాడు డాక్టర్ BR Babasaheb Ambedkar దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా సమానంగా జీవించాలి, సమాన హక్కులు అందరికీ ఉండాలి, అదేవిధంగా కుల మత లింగ విభేదాలు లేకుండా ఈ యొక్క భారతదేశం నడవాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిండ్రు. ఆ రాజ్యాంగం ఆవిష్కరణమై అమలైనటువంటి రోజు ఈరోజు మనకు పండుగ జరుపుకుంటున్నాం. కానీ ఈ యొక్క 77 ఏళ్ల స్వాతంత్ర భారతంలో ఇప్పటికీ ఈ యొక్క విభేదాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇలా ధనవంతులు ధనవంతులుగానే ఉంటున్నారు. ఇలా పేదవాళ్లకు కనీసంగా ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క సంక్షేమ పథకాలు అందనటువంటి పరిస్థితి. ఇలా సెక్యులర్ భావాలు కలిగినటువంటి వాళ్ళందరినీ కూడా ఇలా కాల్చి చంపుతున్నటువంటి దినం ఇలా మనకు కల్లారా కనిపిస్తూ ఉన్నది. ఇటువంటి ఈ యొక్క సందర్భాలను రాజ్యాంగ పుస్తకాలను పట్టుకొని తిరగడమే కాదు, కానీ ఈ యొక్క రాజ్యాంగ అమలు కోసం ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు, ఇలా అవినీతిని ప్రశ్నిస్తే కేసులు, అక్రమంగా అరెస్టులు చేస్తున్నటువంటి పాలన ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో కూడా ఇవాళ ఇక్కడ కూల్చివేతలలో నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తే అరెస్టులు చేస్తున్నారు.
కేసులు పెడతా ఉన్నారు. ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను అమలు చేయనటువంటి ఈ యొక్క పాలన నడుస్తున్నది కాబట్టి ప్రజలందరూ కూడా ఏకం కావాలి. ఇవాళ రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలను అందరికీ అందే విధంగా ఉద్యమాలు, పోరాటాలు చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది కాబట్టి పాలకులను నిలదీయాలి, తప్పకుండా హక్కులను సాధించుకోవాలని ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తూ, ప్రత్యేకంగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా రామగుండం నియోజకవర్గంలోని, పెద్దపల్లి జిల్లాలోని ప్రతి ఒక్కరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఇంకా ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, టీబీజీకేఎస్ నాయకులు మిరియాల రాజిరెడ్డి, మూల విజయారెడ్డి, మారుతి, మాదాసు రామూర్తి, వడేపల్లి శంకర్, నూనె కొమరయ్య, బాదే అంజలి, శాంతలక్ష్మి, చిలకలపల్లి శ్రీనివాస్, పిల్లి రమేష్, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.